బాదాము ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవడం వల్ల దాంట్లో fibre, calcium, magnesium, iron, folic acid ప్రెగ్నెన్సీకి కావలసినటువంటివి ఉంటాయి కాబట్టి అవి ten to fifteen throughout the pregnancy నానబెట్టుకొని, అంటే రా ఆల్మండ్స్లో టానిన్స్ ఎక్కువగా ఉంటాయి, డైజెషన్ సరిగా అవ్వదు. సోక్డ్ ఆల్మండ్స్ అంటే నానబెట్టిన బాదం తీసుకోవడం వల్ల ఈజీ డైజెషన్ ఉంటుంది, అబ్జర్ప్షన్ బాగుంటుంది. ప్రెగ్నెన్సీకి కావలసిన minerals, vitamins and fibre, fats, మంచి ఫ్యాట్స్ అన్నీ అందులో దొరుకుతాయి. కాబట్టి హ్యాపీగా ఖచ్చితంగా ప్రతి మదర్ నైట్ ఒక టెన్ మర్చిపోకుండా, చాలా మంది మర్చిపోతారు నానబెట్టడం, సో మర్చిపోకుండా పది నానబెట్టుకొని పొద్దంతా కూడా మార్నింగ్ టు ఈవినింగ్ ఆ టెన్ ఖచ్చితంగా తీసుకోండి. దానివల్ల చాలా బెనిఫిట్స్ బేబీకి అండ్ మీకు. మీకు ఇంకా బీపీ పెరగకుండా, మెగ్నీషియం ఉండడం వల్ల బీపీ పెరిగే అవకాశాలు తగ్గుతాయి అన్నమాట ప్రెగ్నెన్సీలో. సో బీపీ పెరగకుండా, ఎనీమియా అట్లాంటిది రాకుండా చూసుకుంటాయి ఆల్మండ్స్. సో ఆల్మండ్స్ మీరు అందరూ తీసుకొని మీ ప్రెగ్నెన్సీ జర్నీ అంత స్మూత్గా జరగాలని నేను ఆశిస్తున్నా. Thank you.